విధించాలి. మగ్దుంకి వెంటనే ఉరి శిక్ష విధించాలి, విధించాలి. వేయాలి, వేయాలి. న్యాయం జరగాలి, జరగాలి.
రేపు జరిగింది అని వాళ్ళ కొడుకు, తండ్రి చెప్తున్నారు. మరి దాన్ని ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేస్తే
ఎఫ్ఐఆర్ చేసినాము, జైలుకు పోయిండు, రేప్ కాలేదు అనేది ఆమె నిన్న.
చేతగాని ప్రభుత్వం వెంటనే. మహిళలకు గద్దె దిగాలి, గద్దె దిగాలి. గద్దె దిగాలి, గద్దె దిగాలి.
ఏదైతే గిరిజన మహిళ నీలాబాయికి సంబంధించిన అసాల్ట్, మర్డర్ అటెంప్ట్ ఏదైతే జరిగిందో, ఆమెని చూడడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఇక్కడ గాంధీ హాస్పిటల్ రావడం జరిగింది. తనకు ప్రస్తుతం సర్జరీ జరుగుతుంది. సో ఆ క్రమంలో వీళ్ళ అటెండెంట్స్తో మాట్లాడడం, వాళ్ళ కొడుకుతోని, వాళ్ళ హస్బెండ్తోని మాట్లాడడం జరిగింది. సో వారి చెప్తున్న కథనం ప్రకారం తన పైన అత్యాచారం జరిగింది, మర్డర్ అటెంప్ట్ కూడా జరిగిందని వారి మాటల్లో వారు ఇప్పుడు చెప్పడం జరిగింది. కానీ నిన్న సీతక్క ఏదైతే వచ్చి ఇక్కడ పరామర్శించినప్పుడు వాళ్ళ భాషలో తెలుసుకున్నాము, అత్యాచారం ఏం జరగలేదు అని బాధితురాలు చెప్పిందని చెప్పారు. ఇక్కడ క్లియర్ కట్‌గా ఇప్పుడు జరిగిందని తండ్రి, I mean, భర్త చెప్తున్నాడు, కొడుకు చెప్తున్నాడు. కానీ దీన్ని పక్కదోవ పట్టించే విధంగా, కమ్యూనల్ ఇష్యూ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చిత్రీకరిస్తుంది. ఇది కమ్యూనల్ ఇష్యూగా చూడొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక మహిళకి జరిగిన అన్యాయానికి మీరందరూ స్పందించాలి, మహిళకి న్యాయం జరగాలి. ఏదైతే అత్యాచారము, ఈ మర్డర్ అటెంప్ట్ చేసిన మగ్దుమ్ అనేది వెంటనే ఉరి శిక్ష విధించాలని మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాం. సెక్యులరిజం గురించి మాట్లాడే వాళ్ళంతా ఎక్కడ పోయినారు? ఇప్పుడు సెక్యులరిజం గురించి మాట్లాడు ఒక్కరు మాట్లాడట్లేదు ఎందుకు సెక్యులరిజం గురించి? అంటే మేము గిరిజన మహిళకు జరిగితే అది అన్యాయం కదా, మీరు మాట్లాడారా? దీని ఓన్లీ కమ్యూనల్ ఇష్యూగానే చూస్తారా? ఇది ఎక్కడి నుంచి కమ్యూనల్ ఇష్యూగా అయింది? ఇది ఇప్పుడు కొత్తగా జరుగుతుంది కదా. అక్కడ ఉన్న ఆదివాసీ మహిళల పైన జనరల్ గా జరుగుతున్నప్పటికీ కూడా, వీళ్ళు రేస్ చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఇంత పైన దాన్ని ఇంత కూడా చర్యలు తీసుకోవట్లేదు. అంటే మహిళలు ఓట్ల కోసం తప్పితే మీకు దేనికి కాదా? అంటే మహిళలకి ప్రాబ్లం వస్తే మీరు స్పందించారా? దీని ఓట్లకు మాత్రమే మహిళలు గుర్తొస్తారా మీకు? ఒక ట్రైబల్ మహిళ పైన జరిగింది అని అంటే దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు మీరు? ఆమె రేప్ అటెంప్ట్ జరిగిందని ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నారు. నేను సూపరింటెండెంట్ తో మాట్లాడినప్పుడు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు. మరి ఏం చేస్తున్నట్టు 2 రోజులు ఇక్కడ, 2 రోజుల నుంచి ఇక్కడ?